Welcome to ma Telangana. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జయ జయ హే తెలంగాణ గీత రచయిత అందెశ్రీ ఇక లేరు. హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. ఆయన రాసిన జయ జయ హే తెలంగాణకు రాష్ట్ర గీతంగా గుర్తింపు. తెలంగాణ ఉద్యమంలో తన పాటలతో కీలక పాత్ర పోషించిన అందెశ్రీ. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ మంత్రివర్గ సమావేశం. మామండూరు అటవీ ప్రాంతం ఎర్రచందనం డిపో సందర్శన వివరాలు పంచుకున్న పవన్ చొరవను ప్రత్యేకంగా ప్రస్తావించిన సీఎం చంద్రబాబు. నేటి కేబినెట్ సమావేశంలో 70 అంశాలపై చర్చ. ఆడబిడ్డ రాజకీయమేంటో చూపిస్తా, బీఆర్ఎస్తో బంధం తెగిపోయింది అన్న కవిత. తనను అవమానకరంగా బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేశారని కవిత ఆవేదన. ఆకలిని తట్టుకుంటా కానీ అవమానాన్ని సహించలేనన్న జాగృతి అధ్యక్షురాలు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అజారుద్దీన్ మైనార్టీల సంక్షేమం, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖల బాధ్యతల స్వీకరణ. కుటుంబ సభ్యులతో కలిసి సచివాలయానికి రాక ముస్లిం మత పెద్దల ప్రార్థనల అనంతరం ఛాంబర్లో బాధ్యతల స్వీకారం. IT, auto షేర్ల జోరు. 3 రోజుల నష్టాలకు బ్రేక్. లాభాల బాట పడిన సూచీలు 319 పాయింట్లు ఎగబాకిన సెన్సెక్స్. అమెరికా పరిణామాలతో సానుకూలత. IT, auto రంగాల షేర్లలో కొనుగోళ్ల మద్దతు. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో డిప్యూటీ సీఎం, అటవీశాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పనితీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు, సహచర మంత్రులు ప్రశంసలు కురిపించారు. పవన్ పనితీరు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉందని అభినందించారు. సోమవారం సీఎం చంద్రబాబు అధ్యక్షతన అమరావతిలో జరిగిన కేబినెట్ భేటీలో ఈ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఇటీవల మామండూరు అటవీ ప్రాంతంతో పాటు మంగళంలోని ఎర్రచందనం డిపోను సందర్శించిన వివరాలను పవన్ కళ్యాణ్ నేటి మంత్రివర్గ సమావేశంలో పంచుకున్నారు. వైసీపీ నేత పెద్దిరెడ్డి ఆక్రమణలపై ఆధారాలతో వీడియోలు తీయించానని తెలిపారు. సందర్భంగా ఆయన చొరవను, క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న తీరును సీఎం ప్రత్యేకంగా అభినందించారు. పట్టుబడిన ఎర్రచందనం దుంగలతో ఏవైనా పరికరాలు చేద్దామని చంద్రబాబు ప్రతిపాదించారు.
చేయడానికి 1000 కోట్ల రుణం ఇవ్వబోతోంది. ఆ రుణానికి సంబంధించిన కంఫర్ట్ లెటర్ ప్రభుత్వం ఇచ్చే ప్రతిపాదనని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన model bill to provide for the maintenance of fire and emergency services for the state 2019కి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ఫైర్ సర్వీసెస్ చట్టం 1999 కొన్ని సవరణలు చేసేందుకు ఒక ఆర్డినెన్స్ ప్రకటించేందుకు చేసిన ప్రతిపాదనను రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇది is of doing బిజినెస్లో భాగంగా ఇది చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఎందుకంటే ఈ మోడిఫికేషన్స్ ద్వారా ఏదైనా కొత్త నిర్మాణాలకు కానివ్వండి, కొత్త సంస్థల ఏర్పాటుకు కానివ్వండి, ఏదైతే పర్మిషన్స్ కావాలో అవి త్వరితగతిన లభించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా GOMS number 17 home Paroles and HRC dated 17/4/2025 నిర్దేశించిన నియమావళి ప్రకారం 1 జూన్ 2025 నాటికి అర్హులైన ముగ్గురు జీవిత ఖైదీలైన వ్యక్తులకు క్షమాభిక్ష ఇచ్చేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ముగ్గురు పేర్లు ఇవ్వలేదు, ముగ్గురు చెప్తాను నేను. 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో నిర్వహించబడుతున్న 30వ పార్ట్నర్షిప్ సమ్మిట్ 2025 సందర్భంగా పర్యావరణ అనుకూల పట్టణ పరిపాలన అంటే urban administration, digital administration, real time governance, digital governance, real time governance, human resources development, sustained economic growth రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు సింగపూర్ ప్రభుత్వం మధ్య సంస్థాగత సామర్థ్యాలను పెంపొందించేందుకు అవగాహన ఒప్పందం MOU కుదుర్చుకోవడానికి IT శాఖ మంత్రి మరియు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మరియు ఆర్థిక శాఖ వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున MOUపై సంతకం చేసే అధికారం ఇచ్చేందుకు చేసిన ప్రతిపాదన రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. సిఆర్డిఏ ప్రాంతంలోని వివిధ సంస్థలకు భూమి కేటాయింపుల సమీక్షకు సంబంధించి 20th group of ministers సమావేశంలో చేసిన సిఫార్సులను
తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ రూపశిల్పి, ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ కన్నుమూశారు. గత రాత్రి హైదరాబాద్లోని తన నివాసంలో ఆయన తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు ఆయన్ను వెంటనే గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. అందెశ్రీ కలం నుంచి జాలువారిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర అధికారిక గీతంగా గుర్తించిన విషయం తెలిసిందే. తన పాటలు, రచనలతో ఆయన తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఉద్యమ సమయంలో ఆయన గీతాలు ప్రజల్లో స్ఫూర్తిని రగిలించాయి.
చెస్ట్ డిస్కంఫర్ట్, కొద్దిగా ఆయాసము ఇలాగా చెప్పారంట ఇంట్లో. తను నెగ్లెక్ట్ చేసినట్టున్నారు. కానీ ఒక 1-2 డేస్ నుంచి మళ్ళీ బీపీ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు. నైట్ మామూలుగానే పడుకున్నారంట. మార్నింగ్ లేచి వాళ్ళ వైఫ్ చూడగానే కింద పడిపోయినారంట. రాత్రి ఏం జరిగిందో తెలియదు, కింద పడిపోయినారు. మేబీ తనకి ఏమైనా చెస్ట్ డిస్కంఫర్ట్ వచ్చి హార్ట్ అటాక్ ఏమైనా వచ్చిండొచ్చు. రాగానే 6:20 ప్రాంతంలో చూశారంట వాళ్ళు. గాంధీ హాస్పిటల్కి 7:20కి తీసుకొచ్చారు. రాగానే ఇవన్నీ డిక్లేర్ చేశాం చూసి. మా డిఎంఓ డాక్టర్ శృతి, డాక్టర్ సింధూర వీళ్ళు చూసి డిక్లేర్ చేశారు.
అంటే మార్నింగ్ ఎన్ని గంటలకు, అంటే ఎక్కడ, ఏ విధంగా, అంటే బెడ్రూమ్లోనా, అసలు ఏం జరిగింది?
బెడ్రూమ్ బాత్రూమ్ దగ్గర పడిపోయినారంట.
అంటే హార్ట్ స్ట్రోక్ అనొచ్చా సార్ దీన్ని?
ఏమండి, హార్ట్ స్ట్రోక్ వచ్చి ఉండొచ్చు.
హార్ట్ స్ట్రోక్ అనొచ్చా?
తనకి ఇంతకుముందు ఏమీ స్ట్రోక్ ఇట్లాంటివి హార్ట్ ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఓన్లీ బీపీ మాత్రం ఉంది. దానికి ట్రీట్మెంట్ వాడుతున్నారు. ఒక నెల నుంచి వాడట్లేదు.
సార్, మరి ఇంతకుముందు ఎప్పుడు హార్ట్ స్ట్రోక్ లేదంటున్నారు. మరి అంటే తీసుకురావడంలో లేట్ జరిగిందా, లేకపోతే ఎందుకు చనిపోయారు అనుకుంటారు?
2-3 రోజుల నుంచి తనకు డిస్కంఫర్ట్ ఉంది. దానికి డాక్టర్ని కన్సల్ట్ చేయలేదు.
చేయలేదు. వాళ్ళ ఫ్యామిలీ ఏమంటున్నారు?
ఫ్యామిలీ అదే వాళ్ళు చెస్ట్ డిస్కంఫర్ట్ ఉంది, దానికి ఏమీ ట్రీట్మెంట్ తీసుకోలేదు. నైట్ మార్నింగ్ నైట్ పడుకున్నారు, మార్నింగ్ లేవగానే పడిపోయినారు.
అంటే చనిపోయిన కొద్దిసేపటికే బాడీ మొత్తం స్టిఫ్ అయిందని చెప్తున్నారు. అట్లా జరుగుతుందా అసలు ఏంటి?
సరిపోతుంది, ఒక కొద్దిసేపటికి కాదు, ఫ్యూ అవర్స్కి.
స్టిఫ్ అయిపోయింది.
ఇప్పటికే 4-5 గంటలు జరిగి ఉంటుంది.
ఓకే.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ పైన, మాజీ మంత్రి హరీష్ రావు పైన సంచలన ఆరోపణలు చేశారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని, అలా అనుకున్న వారిని ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారని వ్యాఖ్యానించారు. తనను పార్టీ నుంచి అత్యంత అవమానకరంగా కనీసం షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వకుండా సస్పెండ్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. నేను తెలంగాణ బిడ్డనే, ఆకలినైనా తట్టుకుంటా కానీ అవమానాన్ని మాత్రం తట్టుకోను అని స్పష్టం చేశారు. ఆదివారం వరంగల్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో ఆమె మాట్లాడారు.
మాట్లాడతలేను నేను బీసీల కోసం బలంగా మాట్లాడుతూ ఇంకా మాట్లాడుతూనే ఉంటాను. అల్టిమేట్గా బీసీలకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో రిజర్వేషన్ అన్నది నా ఫీలింగ్ కాదు. బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ రావాలి, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చట్టసభల్లో రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్, అది అల్టిమేట్ లక్ష్యం. దానికోసం మొదటి స్టెప్ లోకల్ బాడీస్లో బీసీలకు రిజర్వేషన్. సో బీసీలకు సంబంధించి జాగృతి కమిట్మెంట్ ఎప్పుడూ ఉంటుంది. మిగతా సమస్యల గురించి కూడా మాట్లాడుతున్నాం.
టీమిండియా మాజీ కెప్టెన్, తెలంగాణ మంత్రి అజారుద్దీన్ ఈ రోజు తన శాఖల బాధ్యతలు స్వీకరించారు. సచివాలయంలోని తన ఛాంబర్లో కుటుంబ సభ్యుల సమక్షంలో ముస్లిం మత పెద్దల ప్రార్థనల మధ్య ఆయన బాధ్యతలు చేపట్టారు. ఆయనకు కేటాయించిన మైనార్టీల సంక్షేమం, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖల మంత్రి అధికారికంగా విధుల్లో చేరారు. ఈ సందర్భంగా మంత్రి అజారుద్దీన్ మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకం ఉంచి ఈ గురుతర బాధ్యతలు అప్పగించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. సీఎం తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునేలా పనిచేస్తానని స్పష్టం చేశారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అజారుద్దీన్ కు పలువురు అధికారులు, నేతలు, సిబ్బంది శుభాకాంక్షలు తెలియజేశారు. వరుసగా 3 రోజుల నష్టాలకు స్వస్తి పలుకుతూ దేశీయ స్టాక్ మార్కెట్లు నేడు లాభాల్లో ముగిశాయి. IT, auto, ఎంపిక చేసిన బ్యాంకింగ్ షేర్లలో కొనుగోళ్ల మద్దతు, అమెరికా ప్రభుత్వ షట్డౌన్ సమస్య త్వరలో పరిష్కారం కావచ్చన్న సానుకూల అంచనాలు సూచీలకు కలిసొచ్చాయి. ట్రేడింగ్ ముగిసే సమయానికి బీఎస్ఈ సెన్సెక్స్ 319 పాయింట్లు లాభపడి 83,535.35 వద్ద స్థిరపడింది. మరోవైపు ఎన్ఎస్ఈ నిఫ్టీ 82 పాయింట్ల వృద్ధితో 25,574.35 వద్ద ముగిసింది. ఉదయం ఫ్లాట్గా ప్రారంభమైన సెన్సెక్స్ ట్రేడింగ్ మధ్యలో టెక్, ఆటో షేర్లలో భారీ కొనుగోళ్ల కారణంగా దాదాపు 500 పాయింట్లు ఎగబాకి ఇంట్రా డేలో 83,754.49 గరిష్టాన్ని తాకింది.
కడపలోని ప్రసిద్ధ అమీన్ పీర్ పెద్ద దర్గాను సినీ నటుడు కమీడియన్ అలీ ఈ రోజు దర్శించారు. దర్గాలో జరుగుతున్న వార్షిక ఉరుసు ఉత్సవాల్లో ఆయన పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అమీన్ పీర్ సయ్యద్ హజ్రత్ షాహుల్లా సాహిబ్ వలీ దర్గా చరిత్ర, విశిష్టత గురించి అక్కడి మూలాల నుంచి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం భక్తులతో కలిసి దర్గా ప్రాంగణంలో నిర్వహించిన కవ్వాలి కార్యక్రమంలో పాల్గొని భక్తి సంగీతాన్ని ఆస్వాదించారు. స్థానికులు, అభిమానులు అలీని చూసేందుకు పెద్ద సంఖ్యలో చేరి ఫోటోలు, సెల్ఫీలతో మురిసిపోయారు.
ఈ రోజున కడపలో ఈ ప్రతి సంవత్సరం ఈ గంధం ఉత్సవం జరుగుతుంటుంది. కడపలో దర్గా అంటే ప్రసిద్ధి. కులమతాల అతీతంగా చాలామంది ఈ దర్గాని దర్శించుకుంటుంటారు. చాలామంది నార్త్ నుంచి, సౌత్ నుంచి, అలాగే తమిళనాడు నుంచి, కేరళ నుంచి, అండ్ అలాగే ఇక్కడికి వచ్చిన యాక్టర్స్ అవ్వచ్చు, పొలిటీషియన్స్ అవ్వచ్చు, సెలబ్రిటీస్ అవ్వచ్చు, ఇండస్ట్రియలిస్టులు అవ్వచ్చు. సో ఈ దర్గా మీద ఉన్న ఒక నమ్మకంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అలాగే 6, 7, 8, 9 ఈ రోజున లాస్ట్ డే ఈ ఉత్సవానికి నన్ను గెస్ట్గా పిలవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇది 15 సంవత్సరాలు తర్వాత మళ్ళీ ఈ గంధం ఉత్సవానికి రావటం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు అమీన్ గారికి నేను చాలా అభినందిస్తున్నాను, చాలా thanks. And అలాగే అంతేకాకుండా ఎంతో కొన్ని వేల మంది చాలా ఊళ్ళ నుంచి వచ్చి దర్శించుకుంటుంటారు కడపలో ఈ దర్గా, అలాగే నెల్లూరులో బారా షహీదు, అలాగా నెంబర్ ఆఫ్ దర్గాలు మనకి ఉన్నాయి ప్రసిద్ధి. అండ్ డెఫినెట్గా ఇక్కడ ఏదైతే మనసులో అనుకుంటారో అవి తీరుతాయి. సో అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. And thank you so much.
Upcoming projects, movies?
Yes, upcoming project ఒకటి శివాజీది సాంప్రదాయని సూతిని సుతపూసని.
తిరుమలలో అన్నప్రసాదాల పంపిణీ విధానంపై వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రశంసలు కురిపించారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆదివారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అంబటి అనంతరం తరిగొండ వెంగమాంబ అన్న వితరణ కేంద్రాన్ని సందర్శించారు. అక్కడ భక్తులకు అందిస్తున్న అన్న ప్రసాదాలను స్వయంగా స్వీకరించి రుచి చూశారు. ప్రసాదాలు రుచిగా శుచిగా ఉన్నాయని అంబటి తన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలిపారు.
తర్వాత అన్నప్రసాదశాలకు వెళ్ళి అక్కడ భోజనం చేయాలని అనిపించింది. ఆ తర్వాత సుమారుగా 1 గంట ప్రాంతంలో అందరం కలిసి అన్నప్రసాదశాలకు వెళ్ళాం. అక్కడే భోజనం కూడా చేశాం. అంటే భోజనం అనడం కంటే అది భగవంతుని ప్రసాదం. చాలా అద్భుతమైన భోజనం అది, చాలా రుచికరమైనటువంటి భోజనం. ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీనిక్గా ఉంది. భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం. తిని చాలా తృప్తి పడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అది ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. రోజుకి కనీసం అంటే కనీసం 90,000 మందికి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. సరే, ఇంకా కొన్ని సందర్భాల్లో, ప్రత్యేకమైన సందర్భాల్లో, బ్రహ్మోత్సవాలు ఇంకా రష్గా ఉన్న సందర్భాల్లో 1,30,000 నుంచి 1,40,000 వరకు కూడా భక్తులు భోంచేసేటటువంటి అవకాశం అక్కడ ఉంటుంది. చాలా సందర్భాల్లో అలా భోజనం కూడా చేస్తున్నారు. రుచికరంగా భోజనం పెట్టడమే కాకుండా చాలా శుభ్రమైనటువంటి భోజనాన్ని పెడుతున్నారు. దీనికి దేశవ్యాప్తంగా అనడం కంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు చందాల రూపంలో ట్రస్ట్కి ఇస్తున్నారు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం 2,700 కోట్ల రూపాయలు ఇవాళ అక్కడ అక్యుములేట్ అయి ఉంది. దాని వడ్డీతోనే వీళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టేటటువంటి పరిస్థితి అక్కడ ఉన్నది అని తెలిసి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశంలో మొత్తం 70 అజెండా అంశాలు చర్చకు రానున్నాయి. సుదీర్ఘంగా కొనసాగనున్న ఈ కేబినెట్లో ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి, పెట్టుబడులు, IT, విద్య, ఆరోగ్య రంగాలకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా క్వాంటమ్ కంప్యూటింగ్ పాలసీ 2025 నుంచి 2030కు ఆమోదం తెలపనున్నట్లు సమాచారం. భవిష్యత్ టెక్నాలజీ దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ఈ పాలసీపై అధికారులు వివరాల్ని సమర్పించనున్నారు.
పల్నాడు జిల్లాలో రోడ్డు ప్రమాదం త్రుటిలో తప్పింది. హైదరాబాద్ నుంచి బాపట్ల వైపు వెళ్తున్న ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు రాజుపాలెం మండలంలోని రెడ్డిగూడెం దగ్గర అదుపు తప్పి ప్రక్కకు వరిగింది. రోడ్డు పనుల కోసం ఏర్పాటు చేసిన భారీ పైపులకు తగిలి బస్సు నిలిచిపోయింది. ఆ సమయంలో బస్సులో సుమారు 30 మంది ప్రయాణికులున్నారు. అదృష్టవశాత్తు ఎవరికీ గాయాలు కాకుండా అందరూ సురక్షితంగా బయటపడ్డారు. అత్యవసర ద్వారం ద్వారా ప్రయాణికులు బయటకు వచ్చారు. ఘటన జరిగిన వెంటనే స్థానికులు, పోలీసులు అక్కడికి చేరుకుని సహాయ చర్యలు చేపట్టారు. ప్రముఖ రచయిత కవి అందెశ్రీ మృతి పట్ల ఆయన స్వగ్రామం సిద్దిపేట జిల్లా రేబర్తిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన మరణ వార్త తెలిసిన వెంటనే గ్రామస్తులు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పల్లెటూరులో పశువుల కాపరిగా జీవితం ప్రారంభించిన అందెశ్రీ తన ప్రతిభతో తెలుగు సాహిత్యం లోకంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించారు. తెలంగాణ భాష, సంస్కృతి, మట్టి మనసుకు ప్రతిబింబంగా ఆయన రచనలు నిలిచిపోయాయని గ్రామస్తులు గుర్తు చేశారు. తాము చూసిన అందెశ్రీ ఎప్పుడూ సరళతతో, ఆప్యాయతతో మెలిగేవారని చెప్పారు.
అందే కుటుంబం అనేది చాలా పెద్ద కుటుంబం. ఆ కుటుంబంలో నుంచి జన్మించిన వ్యక్తి అందెశ్రీ గారు. అందెశ్రీ గారు ఫస్ట్ జీవిత గమనం స్టార్ట్ అయింది. ఫస్ట్ జీతం ఉన్న వ్యక్తి. జీతం తర్వాత ఆయనే ఈ పసుల కాడికి పోయి నాగలు దున్ని ఈ పల్లె నీకు వందనాలమ్మ పాట అక్కడి నుంచే స్టార్ట్ అయింది. 20-25 ఏళ్ళ వయసులోనే ఆయన పాట స్టార్ట్ చేసి కళాకారునిగా ఎదిగిండు. ఆ తర్వాత పూజారి మల్లె ఆయన అయినట్టనే అక్కడ జీతం ఉన్నాడు. అక్కడి నుంచి మేస్త్రి పనికి హైదరాబాద్ అని పోయిండు. మేస్త్రి పని పోయిన తర్వాత అక్కడి నుంచి చిన్న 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 చిన్నగా పాటలు రాసుకుంటూ, కవితలు రాసుకుంటూ ఈ జీవిత గమ్యం మొదలైపోయింది. ఆయన మరణం మాకు చాలా బాధాకరమైన విషయం.
అందెశ్రీ గారు చనిపోవడం బాధాకరమైన విషయం. ఈరోజు మా ఊర్లో ఉన్నటువంటి గ్రామస్తులందరూ బాధపడుతున్నారు. అందెశ్రీ ఒక మామూలు వ్యక్తి నుంచి రెండు రాష్ట్రాల స్థాయికి కవిగా ఎదిగి జయ జయ తెలంగాణ రాసి తెలంగాణ గీతానికి కారకుడైనటువంటి మా అందెశ్రీ చనిపోవడం మాకు బాధాకరమైన విషయం. ఆయనే ఫస్ట్ జీతం ఉండి, పసుల కాడ జీతం ఉండి చదువు లేదు, ఏం లేదు, ఆయనకు సహజ సిద్ధంగా ఈ కవిత్వం అనేది సిద్ధించింది. ఆయన తాపమేస్త్రి ద్వారానే, తాపమేస్త్రి మేస్త్రి పని చేసుకుంటేనే ఈ పాటలు అల్లికలు చేసేది. అల్లిక చేసి దాని ద్వారా ఆయనే అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రాష్ట్ర స్థాయి కాదు, రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక కవి, ప్రముఖ కవిగా ఎదిగినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అలాంటి వ్యక్తి అప్పుడు తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర వహించి అందులో పాటలు రాసి ఆ తెలంగాణ ఉద్యమానికి దోహదపడినటువంటి వ్యక్తి కూడా అందెశ్రీ అని చెప్పొచ్చు. అందెశ్రీ గారు అత్యంత బీద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. ఆయనే అంచెలంచెలుగా ఎదిగి స్థాయికి ఎదిగి ఈరోజు మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి మేము అందరం గ్రామస్తులం ఈరోజు ఈ ఊళ్ళోనే ఉంటున్నాం. ఆయనని ఇక్కడికి తీసుకొస్తారా అనే ఒక ఆలోచన విధానంతోనే ఉంటున్నాం, ఒక ఆశతోనే ఉంటున్నాం. ఇక మేము ఆయనకు ప్రగాఢ సానుభూతి మా గ్రామం తరపున మేము తెలియజేస్తున్నాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో తాయిలాల పంపిణీపై తెలంగాణ రాష్ట్ర సమితి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. కాంగ్రెస్ నేతలు డబ్బులు, మద్యం, చీరలు విచ్చలవిడిగా పంపిణీ చేస్తూ ఓటర్లను ఆకర్షిస్తున్నారని ఆరోపించింది. ఈ విషయాన్ని బీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావు తీవ్రంగా విమర్శించారు. తాయిలాల ద్వారా ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం జరుగుతోందని, పోలీసులు ఈ ఘటనలను చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆయన మండిపడ్డారు. సమస్యాత్మక కేంద్రాల వద్ద కేంద్ర బలగాలను పెంచాలని, ఓటింగ్ రోజున సక్రమంగా పర్యవేక్షణ ఉండాలని ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు.
చేయడానికి ఎప్పుడు టైం దొరకలేదా నీకు? నువ్వు ఆ రోజు ఎన్నికల ముందు ఏం చెప్పావు? మొదటి అసెంబ్లీలోనే 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని ఆ రోజు ప్రజల ముందు చెప్పారు. ఎన్ని అసెంబ్లీ సమావేశాలు జరిగాయి, ఎన్ని కేబినెట్ మీటింగులు జరిగాయి, ఏ ఒక్క రోజు 6 గ్యారంటీల మీద చర్చించకపోతివి. ఇవాళ 6 గ్యారంటీలు యాదికి వచ్చినాయా నీకు? అంటే నీకు చెమటలు పట్టినాయి, నీకు ఇవాళ గల్లీ గల్లీ తిరుగుతున్నావు, మోకాళ్ళ మీద తిరుగుతున్నావు బిడ్డ. నువ్వు ఇవాళ 6 గ్యారంటీల మీద రివ్యూ చేస్తున్నావు అంటేనే నువ్వు ఓటమిని అంగీకరించినవు. 6 గ్యారంటీల మీద 2 ఏళ్లలో ఎందుకు రివ్యూ చేయలేదు? 100 రోజుల్లో 6 గ్యారంటీలని ప్రజలకు హామీ ఇచ్చి 700 రోజులు గడుస్తుంటే ఎన్నడూ రివ్యూ ఎందుకు చేయలే? ఇవాళనే నువ్వు రివ్యూ చేస్తున్నావంటే ముఖ్యమంత్రి ఇంకా ఓటర్లను మభ్యపెట్టడానికి, ఓటర్లను మోసపుచ్చడానికి ముఖ్యమంత్రి ఇంకా డ్రామాలు ఆడుతున్నాడు. ముఖ్యమంత్రి ఇవాళ ఏ రకంగా దివాలాకోరు రాజకీయాలు చేస్తున్నాడో రాష్ట్ర ప్రజలకు, జూబ్లీహిల్స్ ప్రజలకు అర్థమైతా ఉంది. నువ్వు ఇంకా ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని నాటకాలు ఆడినా జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయించుకున్నారు. వాళ్ళు న్యాయబద్ధంగా ఆత్మసాక్షిగా వాళ్ళు ఓటు వేస్తారు. సో ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి మేము తీసుకుపోవడం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. జయ జయ హే తెలంగాణ గీత రచయిత అందెశ్రీ ఇక లేరు. హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. ఆయన రాసిన జయ జయ హే తెలంగాణకు రాష్ట్ర గీతంగా గుర్తింపు. తెలంగాణ ఉద్యమంలో తన పాటలతో కీలక పాత్ర పోషించిన అందెశ్రీ. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ మంత్రివర్గ సమావేశం. మామండూరు అటవీ ప్రాంతం ఎర్రచందనం డిపో సందర్శన వివరాలు పంచుకున్న పవన్ చొరవను ప్రత్యేకంగా ప్రస్తావించిన సీఎం చంద్రబాబు. నేటి కేబినెట్ సమావేశంలో 70 అంశాలపై చర్చ. ఆడబిడ్డ రాజకీయమేంటో చూపిస్తా, బీఆర్ఎస్తో బంధం తెగిపోయింది అన్న కవిత. తనను అవమానకరంగా బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేశారని కవిత ఆవేదన. ఆకలిని తట్టుకుంటా కానీ అవమానాన్ని సహించలేనన్న జాగృతి అధ్యక్షురాలు.
మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అజారుద్దీన్ మైనార్టీల సంక్షేమం, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖల బాధ్యతల స్వీకరణ. కుటుంబ సభ్యులతో కలిసి సచివాలయానికి రాక ముస్లిం మత పెద్దల ప్రార్థనల అనంతరం ఛాంబర్లో బాధ్యతల స్వీకారం. IT, auto షేర్ల జోరు. 3 రోజుల నష్టాలకు బ్రేక్. లాభాల బాట పడిన సూచీలు. 319 పాయింట్లు ఎగబాకిన సెన్సెక్స్. అమెరికా పరిణామాలతో సానుకూలత. IT, auto రంగాల షేర్లలో కొనుగోళ్ల మద్దతు. ఇవి ఈ బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ma Telangana.